సోనీ, జీ విలీనం రద్దు. ఆశలు చిన్నాభిన్నమయ్యాయి. రెండేళ్ల చర్చల తర్వాత జనవరి 22న సోనీ తన భారత విభాగం కల్వర్ మ్యాక్స్ ఎంటర్టైన్మెంట్తో జీ ఎంటర్టైన్మెంట్ విలీనాన్ని రద్దు చేసింది. ముగింపు షరతులు నెరవేరలేదని పేర్కొంటూ ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఒక ప్రకటనలో తెలిపింది. కొన్ని ఆర్థిక షరతులను జీ నెరవేర్చలేకపోవడం వల్లనే సోనీ ఈ 10 బిలియన్ డాలర్ల ఒప్పందాన్ని రద్దు చేసిందని రాయిటర్స్ వార్తా సంస్థ తెలిపింది. నగదు లభ్యతతో సహా కొన్ని ఆర్థిక థ్రెషోల్డ్లను చేరుకోవడానికి వాణిజ్యపరంగా సహేతుకమైన ప్రయత్నాలు చేయడంలో జీ విఫలమైందని సోనీ తన నోటీసులో పేర్కొంది. భారత నెట్వర్క్ వాణిజ్యపరమైన జాగ్రత్త లేకపోవడం ఈ నిర్ణయానికి దోహదపడిందని ఆ 62 పేజీల నోటీసులో పేర్కొంది. విలీన ఒప్పందంలోని అనేక ఉల్లంఘనలు నివారించలేనివి మరియు భవిష్యత్తు చర్చలు నిరుపయోగమైన కార్యక్రమం అని కూడా సోనీ పేర్కొంది. ముఖ్యంగా జీ యొక్క నిరాకరణ మరియు సోనీ ఆసక్తులను రక్షించే ప్రతిపాదనను ఇవ్వలేకపోవడం దృష్ట్యా ఇది జరుగుతుందని చెప్పింది. జీ చేసిన ఉల్లంఘనలు కార్యక్రమ సంబంధిత లేదా సాంకేతిక స్వభావం కలిగినవి కావు మరియు లావాదేవీలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయని కూడా సోనీ తెలిపింది. అన్ని ఆరోపణలను జీ తిరస్కరించింది. సోనీ 90 మిలియన్ డాలర్ల ముగింపు ఫీజు డిమాండ్ చట్టపరంగా నిలువకుండా ఉందని ఒక ప్రైవేటు లేఖలో పేర్కొందని రాయిటర్స్ తెలిపింది.